ఏం జరిగింది అసలు? ఏం జరిగింది? ఏం జరుగుతుంది?
ఏసీ టెక్నీషియన్ ఎవరినైనా సరే పంపించి వెనకాల గ్యాస్ ఆపించాలి.
రాజేష్ వస్తున్నాడని చెప్పాడు ఇక.
పాదచారిగా నేను మంగళగిరి నడిచి వచ్చాను, సైకిల్ మీద ప్రయాణం చేశాను. 18 రోజుల నా కుమారుడితో ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ పట్టణానికి ఆశీర్వాదాలు అందించే ఇలాంటి దాన్ని దేవుడు ఈ అల్పుడు ద్వారా ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. ఇది నేను కట్టాను అనే పదం నా నోట్లో పొరపాటుని కూడా రాదు. ఎందుకంటే కట్టడానికి మనం ఎవరమండి? ఇది మన వల్ల అయ్యే పనా చెప్పండి? ఒక అనామకుడు, తృణీకరించబడి అవమానాలు, నిందలు, అవహేళనలు ఎదుర్కొన్న ఒక అడ్రస్ లేని ఒక వ్యక్తి ఈరోజు ఈ పట్టణానికి ఆశీర్వాదకారుడిగా మార్చింది ఒక దేవదేవుడు మాత్రమే.